అబ్బా, ఏం మనుషులు తయారయ్యారే బాబు.
ఏమైందండి? యుద్ధం స్టార్ట్ అయిందా?
అది కాదే, అక్కడ కాశ్మీర్లో ఎంతోమంది అమాయకులు ప్రాణాలు పోయింటే వాళ్ళను పట్టుకునేదానికి ఇక్కడ మన జవాన్లు నానా తంటాలు పడుతూ ఉంటే కొందరు మీడియా ఛానల్స్ ఉన్నారు చూశావా, ఆర్మీ వాళ్ళు ఇప్పుడే అక్కడికి వెళ్ళారు, ఇప్పుడే ఆపరేషన్ స్టార్ట్ చేశారు, ఇప్పుడే అది మొదలుపెట్టారు. ఇక్కడ ప్రతి విషయాన్ని వీళ్ళు ఇక్కడ ఛానల్లో చూపిస్తున్నారే. మన రహస్యాలన్నీ బయట పెట్టేస్తూ ఉన్నారు. అసలు వీళ్ళు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో అసలు అర్థమే కాదు. దయచేసి కొందరు మీడియా మిత్రులకు నేను తెలియజేసేది ఏంటంటే, మన ఆర్మీ యొక్క రహస్యాలని, వాళ్ళ కదలికలని ఇలా లైవ్గా చూపించడము ఇలాంటివి చేయకండి. ఇలా చేస్తే శత్రువులు వాటిని ముందుగానే తెలుసుకొని వాళ్ళు అలర్ట్ అయిపోయి తప్పించుకునే ప్రమాదం ఉంది. కాబట్టి మీకు అంతగా చూపించాలనుకుంటే మన శత్రువులు ఉన్నారు కదా, ఆ శత్రు దేశాలు శత్రువుల యొక్క రహస్యాలని ఏమైనా ఉంటే వీలైతే ప్రసారం చేయండి. అంతేకాని మన దేశ రహస్యాలన్నీ దయచేసి బయట పెట్టకండి.